తిరుపతి జిల్లా కోట మండలం ఆదివారం నాడు బి. సి. రెసిడెన్షియల్ స్కూల్ నందు పిల్లలు చే వెట్టి చాకిరీ చేయించాడన్న వార్త వెలువడినది. ఈ వార్తకు స్పందించిన విద్యార్థులు మా కళాశాల ప్రిన్సిపాల్ టి నారాయణరావు చాలా ఉత్తమమైన వారని తెలియజేశారు. మెనూ ప్రకారమే మా ప్రిన్సిపాల్ మాకు టిఫిన్ భోజనం తయారు చేయించి పెడుతున్నారు. ఆదివారం నాడు స్పెషల్గా పూరీలు చేయించి ఒక విద్యార్థికి ఐదు చొప్పున పెట్టించేవారు. మా విద్యార్థులందరికీ పూరి అంటే ఇష్టం కనుక మేమే స్వయంగా వంట రూమ్కి వెళ్ళి వంట వాళ్లకు సహకరిస్తాం. మా కళాశాల విద్యార్థులు మొత్తం ఎనిమిది వందల యాభై మంది ఉన్నాం. సుమారు మాకు నాలుగు వేల పూరీలు కావలసినవి. వంట వాళ్ళు మాత్రం ఎనిమిది మంది ఉన్నారు. వీళ్ళు చేసి పెట్టాలంటే అది జరిగే పని కాదు. ఎవరి ప్రమేయం లేకుండా మేము వంట వాళ్లకు సహకరించి వస్తాము అంటున్న విద్యార్థులు. మా ప్రిన్సిపాల్ మీద ఏదో ఒక అభియోగం పెట్టాలనే పెట్టారు తప్ప మీరు ఊహించుకున్నంత చేయించేవారు కాదని విద్యార్థులు విశ్వసనీయతతో తెలిపారు. ఈ కళాశాల యందు రాత్రి సమయాల్లో మూడవ సెక్రటరీ గార్డుగా వ్యవహరిస్తున్నారు. మీడియా మిత్రులకు తెలుపుతున్న విద్యార్థులు తన కుటుంబంలో పిల్లలను ఎలా చూస్తారో మమ్మల్ని కూడా అదేవిధంగా చూస్తారని తెలిపారు. మా కళాశాల ప్రిన్సిపాల్ మీద వచ్చిన అభియోగం విద్యార్థులమే జీర్ణించుకోలేకపోతున్నామని మీడియా ముందు తెలిపారు.
ఇలా జరగడం ఫస్ట్ టైం. వేరే వాళ్ళు మా పాఠశాల పైన ఎటువంటి
ఇంతకుముందు ఇంతకుముందు అలాంటివి ఏం జరగలేదు. పూరీలు చేయడం ఇదే ఫస్ట్ టైం అంటారా ఇక్కడ?
అవును లేదు సార్.
ఆ.
ఎప్పుడు చేసిన పిల్లలతో చేయిస్తారా?
ఎస్ సార్, లేదు, ఇదే సార్.
ఇదే ఫస్ట్ టైం.
Yes sir. అంటే మేము మెనూ ప్రకారం ఉన్నా సార్, మా ఇష్టంవి కొన్ని ప్రిన్సిపల్ సార్ దగ్గర, సార్ మాకు ఈ వీక్లో ఇది తినాలనిపిస్తుంది, ఈ ఐటమ్ మాకు తినాలనిపిస్తుంది అని మాకు నచ్చినప్పుడు పిల్లలు ఏదైతే రిక్వెస్ట్ చేస్తారో ఉపాధ్యాయుల్ని, అప్పుడు మాకు వాళ్ళు ప్రొవైడ్ చేయడానికి ఇలాంటివి కొన్ని మేము యూనిట్గా మాట్లాడుకొని సార్ వాళ్ళని అడిగితే మాకు ఇలా ప్రొవైడ్ చేస్తారు సార్. దాంట్లో మేము కొంచెం పాలు పంచుకుంటాం సార్ మా స్టూడెంట్స్ అనేది.
సహకరించారు
ఇలా జరుగుతాయి సార్ అప్పుడు మాకు.
అంతేగాని ఎలాంటి ఒత్తిడి లేవు.
ఆ ఒత్తిళ్ళు ఎలాంటివి ఉండవు సార్. మేము మాట్లాడుకొని మేము యూనిట్గా.
ప్రిన్సిపాల్ గారు మీ మీద ఉన్న ఒత్తిడి తెచ్చి ఏమన్నా పూరీలు చేయించాడా?
లేదు సార్.
ఇంతకుముందు ఎప్పుడైనా చేశారా మీరు?
మేము ఎప్పుడు చేయలేదు సార్.
ఇదే మొదటిసారి చేశారా?
అవును సార్, మాకు ఇంట్రెస్ట్ కలిగి మేము వెళ్ళాం సార్. అప్పుడు అన్నయ్యలు వద్దన్నారు సార్. మీరు
ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ సార్ ఏమన్నా మిమ్మల్ని ఒత్తిడి చేశాడా చేయమని?
లేదు సార్, లేదు సార్,
టీచర్స్ కానీ.
చేయలేదు. టీచర్స్ ఎవరు లేరు.
ఎవరు లేరు సార్. మేము లేచి వెళ్ళాం సార్. వాళ్ళ అన్నయ్యలు మీరు వద్దు, మళ్ళీ మాకు మా మీదకి వస్తుంది, మీరు వెళ్ళిపోండి అన్నారు సార్. మేము కూర్చొని చేస్తుంటే అంకుల్ వచ్చారు సార్.
అంతే. బలవంతం
స్వయంగా మీరే వెళ్ళి
అంకుల్ వచ్చారు
అయితే బల
చేశారా?
సార్.
బలవంతం లేదు.
లేదు సార్, మేము అవును సార్, మాకు ఇంట్రెస్ట్ కలిగి అవును సార్.
మీ ఇష్ట ప్రకారం మీరు చేశారు, ఇంట్రెస్ట్ కలిగి చేశారు.
ఎం
అనవసరం నీ చెయ్యి వెనక్కి పెట్టినా ఉండు చిన్న స్టార్ట్. రెడీ. మన ప్రశ్న నువ్వు అడుగు, నువ్వు అడుగు. ప్రిన్సిపాల్ గారు మీ మీద ఒత్తిడి తెచ్చామన్నా సరే పూజ పూరీలు ఏమైనా చేపించాడా?
సార్ ఏం మా మీద ఏం ప్రెషర్ చేయలేదు. మేమే మాకు మాకే మేము మాకు ఇంట్రెస్ట్ కోసం, మేము ఎంజాయ్మెంట్ కోసం మేము చేసాం. ఖాళీగా ఉన్నాం కాబట్టి, ఫ్రీగా ఉన్నాము, మేము వెళ్తా ఉన్నాంగా. మేము తాతలు కూడా వద్దన్నారు, అన్నయ్యలు కూడా. మాకు చేయాలనిపించి మేము హెల్ప్ చేసాం.
మీ స్వతస్తాగా వెళ్ళి చేశారా?
మేము మా సొంతంగా మేము చేసాం. మమ్మల్ని ఎవరు ప్రెషర్ చేయలేదు.
ప్రిన్సిపాల్ ఏమైనా ప్రెజర్ చేశారా?
లో చదువుతున్నాను. నేను మొన్న ఆదివారం ఏదైతే జరిగిందో అది అంతా అబద్ధమని నేను చెప్పగలను. మా పీటీ సార్ పైన, మా ప్రిన్సిపల్ సార్ పైన ఏదైతే చెప్పారో అదంతా అబద్ధమే. మమ్మల్ని ఏం ఒత్తిడి చేయట్లేదు. మా మా యొక్క స్వయంగానే మేము సంతోషంగానే వెళ్తాం ఆడికి. ఏదైతే మా పిల్లలు చేశారో ఎయిత్ బి వాళ్ళు చేశారు, వాళ్ళు చేశారు, వాళ్ళకి ఏమో మేమేం చెప్పలేదు. వాళ్ళు టైం టైం మాకు కావాలి కాబట్టి ఇప్పుడు ఒకవేళ మా వర్కర్స్ చేసినా మాకు ఉన్నది ఎనిమిది మంది. ఆ ఎనిమిది మందిలో కూడా సగటు సగం లీవ్లో ఉన్నారు. మాకు స్టీమ్ కుకింగ్ పని చేయడం లేదు. మాకు వంట అక్కడే చేస్తారు. అక్కడ ఎంత వేడి వచ్చిందంటే మాకు ప్రిన్సిపల్ సార్ ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ వర్కర్స్ లేరు, ఒక్కొక్కరికి జబ్బులు చేస్తున్నాయి, ఇంజక్షన్లు వేసుకుంటున్నారు, ఇంత ఇబ్బందులు పడుతూ మాకు అందిస్తున్నారు ఇన్ టైంలో. మాకు ఎక్కడ లేట్ కాలే అసలు ఇప్పుడు దాకా. ఎన్ని సంవత్సరాలు అంటే నేను ఐదు నుంచి చదివాను ఇక్కడే. మాకు పీడి సారు ఐదు నుంచి ఉన్నాడు. అంత క్రమశిక్షణలో మేము ఉంటాం. మాకు ఎనిమిది మేము ఎయిత్ చదివేటప్పుడు ప్రిన్సిపల్ సార్ వచ్చారు. అప్పటి నుంచి ఎన్ని మారాయో మాకు తెలుసు, ఎందుకంటే మేము ఇక్కడ ఉంటున్నాం. బయట వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఎంత తెలుస్తుంది, వాళ్ళు బయట ఉంటారు, ఉండేది మేము కదా. ఇంక అప్పటి నుంచి చాలా మార్పులు వచ్చాయి, లైట్లు కానీ ఫ్యాన్లు కానీ. ఫుడ్ సమస్య అయితే చెప్పలేదు. రైస్ బాగాలేదంటే ఇంక సార్ మా వార్డెన్ మేడం కూడా ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటారు. ఇంక కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా తీసుకుంటారు, ఏ లేదు పోండి అనేది ఏం ఉండదు, తీసుకుంటారు, ఏమనరు.
మెను మెనూ ప్రకారం ఇస్తారా?
వాళ్ళే చెప్తారు, మీకు ఏమైనా సమస్య వస్తే చెప్పండి అని వాళ్ళే గైడ్ చేస్తారు మమ్మల్ని.
ఇక్కడ అడిగిందని చెప్పు, ఇక్కడ అడిగిందా
మీకు మెనూ ప్రకారమే చేస్తారా?
మా మెమరీ ప్రకారం కరెక్ట్గా చేస్తారు, ఇస్తారు, అన్ని ప్రకారం జరుగుద్ది,
మెనూ ప్రకారమే ఇస్తారా? అన్నీ ఇస్తారా? మీరు ఏది చేసినా మీ
ప్రిన్సిపాల్ గారు ఏం ఒత్తిడి లేదా మీకు?
ఏం ఒత్తిడి లేదు.
ఖచ్చితంగా
ఖచ్చితంగా చెప్పగలను.
మీరు స్వయంగా పాల్గొంటారు అంతేనా
మేమందరం చెప్తాం, కావాలంటే ఎంత దూరమైనా వస్తాం.
అందరు చెప్తారా?
బాబు? మీరు స్వయంగా మీరే పాల్గొంటారా?
ఒకసారి అందరు చెప్తా అంటే అందరు లేచి నిలబడమని చెప్పండి.
పెద్ద లేండి రా పైకి. ఒకసారి మళ్ళీ చెప్పండి రా.
మాకు ఎటువంటి ఒత్తిడి లేవు సార్ మా ఉపాధ్యాయుల దగ్గర నుంచి. మా ఇష్ట ప్రకారం, మా మెను ప్రకారం మేము కోరిన వాళ్ళు ప్రొవైడ్ చేయడానికి వాళ్ళు మాకు అలా సహకరి సహకరిస్తున్నారు కూడా. మేము అడిగిన ఐటమ్స్ ప్రొవైడ్ చేయటకు వాళ్ళు అలా మాకు సహకరించి, సార్ వాళ్ళు ఓకేనా మీకు ఈ ఈ వారం మీరు ఇలా అడిగారు మేము ప్రొవైడ్ చేస్తామనే ఒక కాన్సెప్ట్తో వాళ్ళు మాకు అలా ఫేవర్ చేస్తున్నారు సార్ టీచర్స్ కూడా మా ఫుడ్ ఐటమ్స్ పరంగా అయితే. ఈవెన్ ఎడ్యుకేషన్లో కూడా అలాగే సార్. ఈవెన్ మా ప్రిన్సిపల్ సార్ వేరే దగ్గర కూర్చుంటారో లేదో తెలియదు కానీ పిల్లలు నైట్ ఎంతసేపు కూర్చుంటే ఎడ్యుకేషన్ పరంగా అంతసేపు సార్ పిల్లలు వెళ్ళిన తర్వాత వన్ ఈవెన్ నేను ఒక రోజు twelve thirty one o'clock అవుతుంది సార్.
ఎటువంటి ఒత్తిడి లేదు.
అప్పటి వరకు ఆయన ఒక ప్లేస్లో అలా స్టేబుల్గా ఉండిపోతాడు సార్. పిల్లాడు ఉన్నాడు ఇంకా ఆ వాడు రూమ్లోకి వెళ్ళిన తర్వాతనే నేను కూడా వెళ్తాను నా ఇంటికి అనే కాన్సెప్ట్తో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది వెళ్ళేంత వరకు సార్ గారు సార్ గారు కూడా అసలు వెళ్ళరు సార్ మా ఈ ఇన్స్టిట్యూట్లో. బయట అయితే I don't know, but ఇక్కడైతే సార్ మా ఎడ్యుకేషన్ పరంగా మా ఫెసిలిటీస్ పరంగా ఉన్న వాటిలో కూడా పిల్లలకి సమకూర్చాలి ఇంకా ఎక్కువ విధంగా వాళ్ళు ఆనందంగానే ఉండాలనే కాన్సెప్ట్తో చాలా మాకు సమకూరుస్తుంటారు. ఈవెన్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ పరంగా, మెనూ పరంగా కూడా సార్, ఫుడ్ పరంగా కూడా.
ఈరోజు ఉదయము మరి దైనందిన కార్యక్రమం ప్రకారంగా వారంగా ఉండే మెనూలో ఈరోజు పూరి అనేది ఉన్నది. అయితే గత రెండు వారాల నుంచి వేరు వేరు కారణాల వల్ల, అంటే పిల్లల యొక్క ఆరోగ్య దృష్ట్యా ఒక వారం ఆపడం జరిగింది. అయితే మరి ఈరోజు పూరీని చేయించడంలో గత ఆరు నెలల నుంచి పిల్లలతో పూరి చేయించకూడదు, ఇది పిల్లలు చేసే పని కాదు అనే ఉద్దేశంతో నేను ఒక మిషనరీ కోసము ప్రయత్నం చేయడం జరుగుతుంది. అది కొద్దిగా లేట్ అయింది. దానివల్ల ఈ రోజు నాడు మరి మన మీడియా మిత్రులు వచ్చి, సార్ ఇది మరి పూరి అనేది పిల్లలు చేయించకూడదంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నెక్స్ట్ టైం పూరి పెట్టేటప్పుడు పిల్లలతో కాకుండా, ఈ పనే కాదు ఏ పని కూడా పిల్లలతో చేయించను నేను. ఈ పూరి అనే ఐటెం కూడా పిల్లలతో కాకుండా మిషనరీ ద్వారా, మిషనరీతో వర్కర్స్తో ద్వారా చేయించి నెక్స్ట్ టైము పిల్లలకి పెట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తానండి. ఈ ఒక్కసారికి మరి నాకు చాలామంది స్కూల్స్లో పెడుతున్నారు, పిల్లలు చేస్తున్నారు అనేది నేను ఒప్పుకోను. ఇది మటుకు ఖచ్చితంగా ఆక్షేపణ చేయాల్సిన అంశమే. కాబట్టి నేను మీ మీడియా మిత్రులకు ఏం తెలియజేస్తానంటే, నెక్స్ట్ వీక్ పూరిని పెట్టేటప్పుడు పిల్లల యొక్క సహకారం లేకుండా చక్కగా మిషనరీతో పిల్లల వర్కర్స్ను ఉపయోగించి నేను పూరిని అరేంజ్ చేస్తానని అందరికీ తెలియజేస్తున్నానండి.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరూ ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.